పిల్లలు అన్నం తినను అని మారం చేస్తున్నారా? అయితే చాలా ఈజీగా ఒక కర్రీ చెప్తాను. అది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీని పేరే కట్లేట్ కర్రీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఈ కూర ఎలా చేయాలో మీకు చూపిస్తాను.
ముందుగా ఈ కూర కోసం టమాటాలు, శనగపప్పు, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తీసుకోవాలి. ఇవి కోసుకున్నాక తాలింపు వేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ కూరని. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తిరగమాతలో అల్లం చిన్నులపాయ పేస్టు, గరం మసాలా, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. శనగపప్పుని ఒక గంట ముందు నానవేసుకోవాలి. ఇది కట్లెట్ లాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను తిరగమాత వేసుకున్నాను. తిరగమాత వేగినాక కాస్త నీళ్లు పోసుకోవాలి, ఎందుకంటే శనగపప్పు ఉడకాలి కదా, అందుకని. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. కూరలో చాలా టేస్టీగా ఉంటుంది. తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. చివరికి గరం మసాలా వేసుకోవాలి. ఉంటే కొత్తిమీర సర్వ్ సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇలా ఒక పావు గంట ఉడికిపెడితే ఆ శనగపప్పు బాగా ఉడుకుతుంది. అప్పుడు కూర చాలా టేస్టీగా ఉంటుంది. కూర మొత్తం గుజ్జులాగా అవ్వాలి, తడి లేకుండా. అప్పుడే ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి కూడా బాగానే ఉంటుంది. శనగపప్పు వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. కూర చాలా అద్భుతంగా ఉంటుంది.